Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. గత రాత్రంతయు నీ మహాకృపలో కాపాడి మరొక దినమును మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ సమయమందు నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడండి. ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ ఆరాధనలు జరుగుతున్నాయి తండ్రి. ఈ క్రిస్మస్ ఆరాధనలలో కేవలం లైటింగు, భోజనాలు, డెకరేషన్స్ ఇవే కాక అసలైనటువంటి క్రిస్మస్ అర్థాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకుని నిన్ను హృదయపూర్వకంగా ఆరాధించటానికి, వారి వారి హృదయాల్లో నిన్ను రక్షకునిగా అంగీకరించటానికి కృపను అనుగ్రహించమని అడుగుచున్నాం. ప్రభువా, మాతో మీరు మాట్లాడండి. ఎవరైతే సమాధానం లేక, శాంతి లేక ఉంటున్నారో నిన్ను వారి హృదయాల్లోకి ఆహ్వానించి శాంతి, సమాధానము, నెమ్మది పొందునట్లు కృపను అనుగ్రహించుమని యేసునామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ మాటలు ఎవరెవరితో అన్నారో మీకు తెలుసు కదా. దేవుని దూత గబ్రియేలు దూత ఆనాడు పొలములలో గొర్రెలు కాచుకుంటున్నటువంటి గొర్రెల కాపరులకు కనిపించి యేసుక్రీస్తు ప్రభువారు భూలోకములో పుట్టారు లేదా వచ్చారు అనే సంగతిని వారికి తెలియచేశాడు. ఆ సందర్భంలో పరలోక సైన్య సమూహమట సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగుగాక అని దేవునికి స్తోత్రము చేశారట. ప్రభునందు ప్రియులారా, భూమి మీద ఆయన కిష్టులైన మనుషులకు సమాధానము కలుగుగాక అని పరలోక రాజ్యములో ఉండే దూతగళం స్వరం విప్పింది. కారణం ఏమిటి అంటే, చూడండి, భూలోకములో సమాధానము లేదు. సమాధానం ఎవరికి ఉండదంటే రెండు రకాల వ్యక్తులు ఉన్నారు. ఒకటి, సత్యాన్వేషణ కొరకు నిజమైన దేవుడు ఎవరు, ఆ నిజమైన దేవుడు తెలిస్తే పరలోకం ఉందట, నరకం ఉన్నదట, ఆ నరకమును, నరకాగ్నిని లేదా పాతాళాన్ని తప్పించుకొని స్వర్గానికి వెళ్ళడానికి మార్గముంటే బాగుండన్నట్లుగా చాలామంది ఆతృత పడుతూ ఉంటారు. అయితే ప్రభునందు ప్రియులారా, ఈ భూమి మీద అప్పటి వరకు కూడా పాపములు క్షమించబడడానికి ధర్మశాస్త్రం చెప్పిన మార్గం బలులర్పించడం. ఎన్నాళ్ళు ఈ బలులర్పిస్తాం? ప్రవచనాలలో వ్రాయబడినటువంటి విధముగా దేవుని కుమారుడు భూలోకానికి వస్తే ఆయన ద్వారా మన పాపాలు క్షమించబడతాయి కదా, మనకు సమాధానం వస్తుంది కదా అని అలా దైవ చిత్తనతో ఆలోచించేవారు లేకపోలేదు. అందుకే ఈ మాట వ్రాయబడి ఉంది, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగుగాక అని. కాబట్టి ఆ విధంగా దేవుని కుమారుడు భూలోకానికి వస్తారు, మాకు శాంతిని, సమాధానం, నెమ్మదినిస్తారన్న ఆశతో చూసేటువంటి అనేక మంది హృదయాలలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాక వెలుగును నింపింది, సమాధానమును నింపింది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఎవరైతే సమాధానము లేక తాము చేసిన పాపాల విషయమై, మేము చేసిన పాపాన్ని బట్టి మేము ఎక్కడ పోతామో తెలియదు. కొంతమంది అయితే రెండో జన్మ ఉంది, ఆ రెండో జన్మలో ఎలా పుడతామో తెలియదు అనేటువంటి అభిప్రాయాలు కలిగి ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, ఆ రెండవ జన్మ ఎక్కడో కాదు, ఇక్కడే యేసుప్రభులో జన్మిస్తే, యేసుప్రభు మీలో జన్మిస్తే అదే రెండవ జన్మ. ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు మీ హృదయాల్లో జన్మిస్తే మీరు నూతన సృష్టిగా చేయబడతారు. తద్వారా పోగొట్టుకున్న సమాధానం ప్రభువారు మీకు దయచేస్తారు. కాబట్టి ఇంకా ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారిని మీ హృదయాల్లోకి అంగీకరించలేదో ఈ క్రిస్మస్ సందర్భంగా నేను తెలియచేస్తున్నాను, అందరూ ప్రతి ఒక్కరూ మీ హృదయాల్లోకి అంగీకరించండి. క్రిస్మస్ అనగా దేవుని ఆరాధించుట కేవలం ఈ డిసెంబర్ మాసమనే కాదు, ఎప్పుడు ఆరాధిస్తే అప్పుడే క్రిస్మస్. ఆ విధంగా దేవుని ఆరాధించండి, ప్రభువారిని హృదయంలోకి ఆహ్వానించండి. అదే నిజమైన క్రిస్మస్. అటువంటి కృపా ప్రభువారు మీకు దయచేసి సమాధానమును కలుగు చేయునుగాక. God bless you. Praise the Lord.